ఓవర్ థింకింగ్ ఒక్కటి తగ్గించుకుంటే చాలు కుంభరాశి వారికి 2026 సంవత్సరం అనేది చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. సహజంగా కుంభరాశి వాళ్ళు ఏంటి అంటే ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి చిన్న దానికి కూడా ఆందోళన పడిపోతూ ఉండడము, టెన్షన్ పడిపోతూ ఉండడము, అలానే ప్రతి చిన్న పనికి కూడా ఓవర్ థింకింగ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అంటే ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, అమ్మో నాకేదో జరిగిపోతుంది, అది జరిగిపోతుంది, ఇలా అయిపోతుంది అని చెప్పేసి 10 మంది డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. వాళ్ళంతా కూడా ఏది లేదని చెప్పినా కూడా లేదు లేదు నాకేదో ఉంది, ఏదో అయిపోతుందన్న ఆ యాంగ్జైటీస్, నెగిటివ్ థింకింగ్ అనేది ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొకటి ఏంటి అంటే మనం సహజంగా కుంభరాశి వాళ్ళ గురించి ఒక వీడియో చేసుకున్నాం. అందులో మనం ఏం చెప్పుకున్నాం, కుంభరాశి అంటే వాళ్ళ గురించి కంటే కూడా ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడము, సమాజానికి ఏదో సేవ చేద్దామన్న ఉద్దేశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేకపోయినా కూడా ఎదుటి వాళ్ళ సమస్యల్లో వీళ్ళే తలదూర్చి ఆ సమస్యలన్నింటినీ కూడా వీళ్ళ భుజాన్ని వేసుకొని ఆ సమస్యలను కూడా వీళ్ళే మోయడము, బాధపడడము, ఇబ్బంది పడడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం. ముఖ్యంగా స్నేహితుల ద్వారా కావచ్చు, బంధుమిత్రుల ద్వారా కావచ్చు, ఇలాంటి సమస్యలను కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఇలాంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆర్థిక పరంగా చూసుకుంటే శని భగవానుడు రెండో స్థానంలో జూలై 27, 2026 వరకు కూడా డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తారు. కాబట్టి సంవత్సరం మొదలు నుండి అంటే జనవరి నుండి జూలై ఎండింగ్ వరకు కూడా కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు వస్తాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏదైనా కొత్తగా ఒక ఉద్యోగం చేపట్టడం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్ లాంటివి కావచ్చు, అప్పులు తీర్చుకునే అంత అవసరానికి తగ్గ ధనం అనేది ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి చేతికి అందుతుందని చెప్పుకోవాలి. ఇక్కడ మొదటి 6 నెలల్లో శని భగవానుడి యొక్క బలం బాగుంటే తర్వాత 6 నెలల్లో గోచారంలో గురువుగారి యొక్క బలం బాగుంది. కాబట్టి మొదటి 6 నెలల్లో శని లీడ్ చేస్తూ ఉంటే తర్వాత 6 నెలలు గురువు గారు లీడ్ చేస్తూ ఆర్థికంగా మాత్రం ఏదో ఒక విధంగా కుంభరాశి వారికి ఇంప్రూవ్మెంట్ అయితే ఇస్తూనే ఉంటారు. కాస్త డబ్బు చేతిలో నిలబడుతుంది. చాలా సంవత్సరాల తర్వాత ఈ 2026లో మాత్రం కాస్త ధనం అనేది చేతిలో నిలబడుతుందని చెప్పుకోవాలి. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇటువంటివి చాలా వరకు యోగించే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే రెండో స్థానంలో శని భగవానుడు డైరెక్ట్ సంచారం కావచ్చు, పంచమంలో గురువు గారి యొక్క సంచారం కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలను ఇస్తూ ఉంటుంది. అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం ద్వారా కావచ్చు, సొంతంగా ఒక ఇల్లు వాహనము కొనుగోలు చేయడం ద్వారా కావచ్చు, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలను ఇస్తూ ఉంటుంది. అయితే ఇటువంటి శుభ కార్యక్రమాలకే కాస్త ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ సంవత్సరం అంతా కూడా రాహు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో యాంగ్జైటీ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి మెడిటేషన్స్, దుర్గాదేవి స్తోత్రాలు ఇలాంటివి పారాయణ చేసుకోండి. కుంభరాశి వారికి 2026 ఎలా ఉంటుందనేది పూర్తి వీడియో మన Makara TV Telugu YouTube ఛానల్లో అందుబాటులో ఉంది. ఒకసారి చెక్ చేయండి.